అందరికీ నమస్కారం అండి. Welcome to Vasantha Vibes. ఒక వ్యక్తి ఒక మనిషికి సహాయం చేయడం అన్నది ఈ రోజుల్లో చాలా గొప్ప విషయం అండి. అలాంటిది ఎంతోమంది పిల్లల్ని చదివిస్తూ వాళ్ళని డాక్టర్లుగా తీర్చిదిద్దుతూ వాళ్ళ మన్ననలు పొందుతున్నారు చూడండి, అది ఎంతో గొప్ప విషయం. ప్రసాద్ గారు ఈయన చేస్తారు బుక్స్ సప్లైతో సప్లైతో పాటు ఎన్నో సర్వీసెస్ చేస్తూ ఉంటారు, ఆధ్యాత్మిక సేవలు చేస్తూ ఉంటారు, ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు. ఇటువంటి వ్యక్తిని ఇంటర్వ్యూ చేయాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో మనకి ఇవాళ అది సాధ్యమైంది. సో నేను ఆయన్ని అన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందామండి. నమస్కారం అండి ప్రసాద్ గారు. మీ గురించి నేను చాలా విషయాలు విన్నాను. మీరు చేసే చాలా సేవా కార్యక్రమాలు విన్నాను, చాలా భక్తి కార్యక్రమాలు చేస్తారని విన్నాను. భక్తిలో కూడా చాలా ఎన్నో సేవా కార్యక్రమాలు పిల్లల్ని ఎంతమందిని చదివిస్తున్నారని విన్నాను. సో వీటన్ని విషయాలు నాకు చెప్పండి, ఎందుకంటే ఇది చాలా మందికి ఆదర్శం కావాలా. మనం ఏమైనా పని చేస్తున్నాము, అది ఒక చేతికి చేసింది ఇంకో చేతికి తెలియకుండా మనం చేస్తూ ఉంటాం. కానీ అలా కాదు, ఇది నలుగురు తెలుస్తుంది, నలుగురికి మీరు ఆదర్శంగా ఉంటారు కదా. సో అది నేను నా ద్వారా కొంత ఇంకొంతమందికి తెలియజేయాలనే ఉద్దేశంతో మీ గురించి వచ్చాను నేను. సో మీ చిన్నప్పటి నుంచి మీ బాల్యం దగ్గర నుంచి మీకు ఇవన్నీ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అన్ని విషయాలు నాకు తెలియజేయండి.
ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? ఈ కల్పించిందంతా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి.
ఓకే.
ఆయన కార్యక్రమాలు చేయడం,
ఓకే.
ఆయన ఈ కలియుగంలో ఆయన నామస్మరణే మనకి మన జీవితానికి ముఖ్యం. మరి ఈ సందర్భంలో నేను పుట్టింది విజయనగరం,
ఓకే.
విజయనగరం.
విజయ్
మా నాన్నగారు కూడా ఒక గిండి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చదివి ఏలూరు మున్సిపల్ ఇంజనీర్గా చేస్తూ, మరి మా చిన్నాన్నగారి విశ్వనాథ సత్యనారాయణ గారితో వియ్యం పొందడం వల్ల ఆయన కూడా పుస్తకాలు, సాహిత్యం, సంస్కృతం మీద అభిలాష కొద్దీ విజయనగరంలో ఒక పుస్తకం
విశ్వనాథ సత్యనారాయణ గారు అంటే వెయ్యి పడగలు రాసిన ఆయన, విశ్వనాథ్ రాసిన ఆయన.
వెయ్యి పడగలు రాశారు విశ్వనాథ గారు, మా మామయ్య అవుతారు.
ఓకే.
సో అలాగే మా నాలుగో అన్నయ్యని కూడా సంస్కృత కళాశాలలో మా నాన్నగారు జాయిన్ చేశారు.
ఓకే.
మరి విజయనగరంలో విద్యనగరం అని చెప్పి మహారాజా వారి కళాశాలలు అన్నీ ఉన్నాయి. అక్కడ వ్యాపారం మొదలుపెట్టారు నాన్నగారు. సో నేను కూడా పద్దెనిమిది ఏట నాన్నగారికి సాయం చేయడానికి నేను కూడా ఈ బిజినెస్లోకి వచ్చాను. వచ్చినప్పుడు చాలామంది అప్పుడు కొత్తగా ఎంసెట్ అది రావడం, పుస్తకాలు కొనుక్కోవడానికి engineering entrance book, medical entrance ఎంత ఎంత ఉండేవి, ఏడు వందలు ఎనిమిది వందలు ఉండేది. మరి అప్పుడే బంగారం వాల్యూ కూడా అంతే ఉండేది.
ఓకే. అవును.
సో చాలామంది ఆ పుస్తకాలు చదివి తిరిగి నాకు ఇచ్చేవారు. సో ఇలా ఉన్నప్పుడు అలాగే మేము స్కూల్ బుక్స్ సేల్ చేస్తాం, కాన్వెంట్ స్కూల్ బుక్స్. ఈ చేసినప్పుడు కూడా చాలామంది ఈ పుస్తకాలు ఖరీదు తట్టుకోలేము, మాకు తగ్గిస్తారని అడగడం, ఇవన్నీ ఇలా జరుగుతుండగా సరే ఏదో ఒక ఆలోచన, మనం ఏదైనా ఎవరికైనా సాయం చేయాలి, తగ్గి మనం తగ్గించడమే కాదు నా లాభం కూడా కొంచెం వాళ్ళకి తగ్గించుకుని, లాభమే కాదు నాకు వచ్చిన రేటు పది రూపాయలకి వస్తే నేను రూపాయి కూడా తగ్గించాలి అని అలాగ మొదలుపెట్టాను.
హ్మ్.
ఇక మరి ఎందుకో ఇంటర్మీడియట్ తర్వాత దగ్గర నుంచి తిరుమల స్వామివారిని కూడా కొలవాలి, కొలవడం అన్నది ఆయనే నాకు ఒక ప్రేరణ ఇచ్చారు.
ఓకే.
మానవ సేవే మాధవ సేవగా నేను తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు నిర్వహించాను. పిల్లలకు భగవద్గీత పోటీలు పెట్టాం.
హ్మ్.
అలాగే పిల్లలకి విష్ణు సహస్రనామ పారాయణ, పిల్లల చేత అనేకమైన గీతం, నృత్యం, కావ్యం ఇవన్నీ పెట్టి వాళ్ళకి మెమెంటోస్, సర్టిఫికెట్స్ ఇవ్వడం.
హ్మ్.
అలాగే ఒక ఐదారు సంవత్సరాల పిల్లాడు భగవద్గీత బాగా చెప్తే వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని నేను తిరుమల పంపించాను.
అంటే మీకేమైనా సంస్థ ఏమైనా ఉండేదా?
పంపించి ఏం లేదు, ఇది ఇండివిజువల్గా మాకు మేము చేసుకోవడమే, ఇండివిజువల్గా చేసుకోవడమే.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
అలాగే అన్ని స్కూల్స్లో ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళకు సర్టిఫికెట్, ఓ బహుమానం జిల్లా వైజ్ నిర్వహించడం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపాలన్నీ కూడా ఆ రోజుల్లో రమణాచార్య గారు ఉండేవారు.
హ్మ్.
వారు ప్రోద్బలంతో కళ్యాణ మండపాలన్నీ నామమాత్ర రుసుము తీసుకుని అక్కడ అన్ని రకాల పుస్తకాలు డిస్ప్లే చేసి పిల్లలకి కాంపిటేటివ్ ఎగ్జామ్ కాంపిటేటివ్ పోటీలు నిర్వహించడం కానీ, లేదు ఆధ్యాత్మికమైన పోటీలు నిర్వహించడం కానీ, పెయింటింగ్ అంటే అందరు దేవ దేవుళ్ళ పెయింటింగ్ వేయడం, లేదు భగవద్గీత, లేదు విష్ణు సహస్రం, ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
అలాగే శ్రీవారి ఉత్సవాలు కూడా, కళ్యాణోత్సవాలు, నిత్యోత్సవాలు, భక్తి మార్గం వైపు చేస్తూ పర్సనాలిటీ డెవలప్మెంట్కి రామకృష్ణ మిషన్ పుస్తకాలు చాలా ఉన్నాయి.
అంటే పిల్లల్ని కూడా భక్తి మార్గం వైపు ప్రోత్సహిస్తుండేవారా? హ్మ్. ఓకే.
ధీర యువత ఉంది బుక్, అది నేను సుమారు ఇరవై వేల పుస్తకాలు రకరకాల అకేషన్స్ డిస్ట్రిబ్యూట్ చేయించాను.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా ఉండగా నాకు కూడా ఒక పెద్ద మేజర్ యాక్సిడెంట్ జరగడం, ఆ యాక్సిడెంట్లో నేను బతికి బయటపడ్డా.
ఓకే.
అప్పుడే దేవస్థానంలో నన్ను పిలవడం, భక్తి చైతన్య యాత్ర, చతుర్యుగ బంధం అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ నాలుగు యుగాలు కలుపుతూ ఒక చతుర్యుగ బంధం అని భక్తి భావన పెంచాలి అని ఒక భావంతో రమణాచార్య గారు ఒక కార్యక్రమం స్టార్ట్ చేసి నాకు ఒక రథాన్ని, రాముడు రథాన్ని నాకు ఇచ్చారు.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
అంటే భద్రాచలం రాముడు రథం, సింహాచలం కృతయుగం నరసింహ రథం, ద్వాపరయుగం కృష్ణుడి మొవ్వక్షేత్రం పంపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మా కులదైవం, మా ఇల్లు లక్ష్మీ నరసింహ నిలయం కాబట్టి నేను వారిని రిక్వెస్ట్ చేశాను.
హ్మ్.
ప్రతిరోజు మేము మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య సఖా నృసింహ విద్యా నృసింహో ద్రవిణం నృసింహో స్వామి నృసింహో సకలం నృసింహ అని చెప్పుకుంటాం స్వామి, కాబట్టి నాకు మీరు నరసింహస్వామి రథం అని అడిగారు.
హ్మ్. హ్మ్.
సో ఇది ఈ రథం తొంభై ఎనిమిది రోజులు పట్టింది నాకు తిరుపతి నుంచి సింహాచలం రావడానికి. ఈ తొంభై ఎనిమిది రోజులు ప్రతి గ్రామంకి వెళ్ళి పిల్లల రథం వస్తుంది, రథం వచ్చినప్పుడు మీరు ఎదురెళ్ళాలి, మీరు భక్తితో వాళ్ళకి స్వామికి ఆహ్వానించాలి.
హుహు. ఓకే. ఓకే. అంటే ఎ- దేని గురించి ఇచ్చారు ఆ రథం ఇవ్వడం వల్ల?
భక్తి చైతన్య యాత్ర, భక్తుల్లో భక్తి చైతన్యం కలిగించాలి.
ఓకే. చ- యాత్ర, ఆ, భక్తి చైతన్య యాత్ర కోసం. ఓకే.
తిరుపతి దేవస్థానం అని చెప్పకూడదు.
ఓకే. ఓకే.
మీ ఊరు ఒక రథం దేవుడు వస్తున్నాడు, దేవుణ్ణి మీరు ఏం చేయాలి?
ఓకే.
మనం ఎదురెళ్ళాలి, దేవుడికి స్వాగతం పలకాలి, మరి వచ్చిన వాళ్ళకి ఏదో తిని ఇవ్వాలి, మధ్యాహ్నం భోగం పెట్టాలి, వాళ్ళకి భోజనాలు పెట్టాలి, సాయంత్రం ఎక్కడైతే అక్కడ ఏకాంతం చేయాలి.
హ్మ్. ఓకే. ఓకే. పలకాలి. హ్మ్. ఓకే. హ్మ్.
ఏకాంతం ఎక్కడైతే చేస్తారో ఉదయం సుప్రభాత చేయాలి.
హ్మ్.
మరి ఏకాంతం నూట యాభై మందికి వసతిని ఏర్పరచాలి. ఇది దేవస్థానం అని చెప్పకూడదు. దేవస్థానం అని చెప్తే దేవస్థానం దగ్గర కోట్లు ఉన్నాయి కదా అంటారు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
భక్తి చైతన్యంగా చేయాలి.
ఓకే.
సో ఇలాగా ఈ యాత్రని సర్వే చేశాం ముందు.
హుహు.
సర్వే చేసిన తర్వాత యాత్ర మొదలైన తర్వాత నేను ప్రతిరోజు రైల్లో వెళ్ళి స సామర్లకోట వరకు రోజు వెళ్ళి వచ్చేవాడిని. తర్వాత సామర్లకోట నుంచి వైజాగ్ జిల్లా అంతా నేనే ఆ యాత్ర తీసుకొచ్చాను.
ఓకే. మీరు హ్మ్.
రాజమండ్రిలో అయితే చాలామంది నైవేద్యాలు తీసుకుని వచ్చారు.
హ్మ్.
అలాగే ఎక్కడికక్కడ పూలు పళ్ళు ఇలా
ఇది ఆధ్యాత్మిక సేవ. ఆధ్యాత్మిక సేవలో భాగంగా పుష్పయాగానికి స- పువ్వులు సమకూరుస్తున్నారు చూడండి. ఇది దానికి సంబంధించిన చిత్రం. ఆ, అది కాకుండా తా- అతను చేసిన ఇంకొన్ని సేవలు ఉన్నాయి కదా, పిల్లల చదువులు, వాటి గురించి కూడా మనం అ- అతన్ని అడిగి తెలుసుకుందాం.
చాలామంది పిల్లలు ఫీజు కట్టుకోలేక మెరిట్ స్టూడెంట్స్ అయ్యి చదువుకోలేక ఉన్నారు. ఇందులో హిందూస్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు.
ఉమ్.
సో వీళ్ళందరికీ నేను ఒకటే పాలసీ పెట్టుకున్నాను, వీళ్ళందరికీ కూడా మనం ఎడ్యుకేషన్కి హెల్ప్ చేద్దాం. వాళ్ళు ప్రతి నెల నాకు ఏమంటే ఇంత ఇచ్చారు అని చెప్పాలి, ఒక గుర్తుగా.
ఓకే.
వాళ్ళు సా వాళ్ళు జీవితంలో సెటిల్ అయిన తర్వాత ఆ మనీ నాకు మళ్ళీ వాళ్ళు రీపే చేయాలి.
ఉమ్. ఓకే.
ఆల్రెడీ ఇద్దరు రీపే చేస్తున్నారు, చేసిన మనీ ఇంకొకరికి వెళ్తుంది.
వెళ్తుంది. ఓకే.
కొంతమంది నాతో ఇప్పుడు మాట్లాడట్లేదు, ఫోన్లు ఎత్తట్లేదు.
ఉమ్. అంతే. అంటే మనం సేవ చేసినా కూడా దానికి గుర్తింపు లేదు.
అది ఇంక అది వేరు.
ఉమ్.
ఈ మనకి ఇచ్చింది ఎవరు?
ఉమ్.
మన మనకి డబ్బు ఇచ్చింది ఎవరు?
భగవంతుడు.
భగవంతుడు ఇచ్చాడు.
భగవంతుడు.
ఇది బీరువాలో పెడితే ఏమవుతుంది? అలాగే ఉంటుంది. ఈ బ్యాంకుల్లో పెట్టుకున్నా అలాగే ఉంటుంది.
ఉమ్.
నారు పోస్తే కదా మనం ఇప్పుడు వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు బాగుపడుతున్నారు.
అవును.
ఇక తర్వాత వాళ్ళు ఇస్తారా ఇంకోళ్ళ పనికి వస్తుంది, వాళ్ళు ఎవరా నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తాను.
అది అది వాళ్ళు. ఉమ్.
సో ఇప్పుడు ఎప్పుడైతే నాకు మ్యారేజ్ అయిందో, పెళ్ళైన తర్వాత మన బాధ్యతలు పెరుగుతాయి, పిల్లలు, చదువులు.
అవును. ఉమ్.
కానీ అప్పుడు కూడా ఆవిడ కూడా, మా ఆవిడ కూడా, జయలక్ష్మి కూడా కుటుంబ పరంగా కూడా ఏమైనా విహారయాత్రలు కానీ ఇంకేమైనా ఆరంభాలు ఏం లేవు.
ఉమ్. ఉమ్.
మేము వెళ్తే మ్యారేజ్ డేకి తిరుమల వెళ్తాం, లేదంటే ఇక్కడ ఏదో టెంపుల్స్ వస్తాం.
ఓకే. అంతా స్వామివారే.
సో మాకు ఏదైనా మేము చేసామంటే మానవ సేవ మాధవ సేవగా ఎవరికైనా హెల్ప్ చేయాలి భావన.
ఉమ్.
ఇప్పుడు ఆవిడ కూడా బోల్డు మంది ఇంట్లో పని మనుషులు ఉండండి, పని మనిషి పిల్లలు ఉండండి, వాళ్ళ చదువులు కావాల్సినవి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఆ ఇవ్వడంలోనే మేము ఆనందం పొందుతాం.
సమకూరు ఆనందం పొందుతారు.
ఇకపోతే నాది పుస్తకాలు, books books books. There is no substitute for books. Buy book, read book, gift book.
హ్మ్.
A book is a thoughtful gift.
Okay.
So నేను నా దగ్గర వ్యాస్ట్ కొన్ని కోట్ల రూపాయల పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ పెట్టుకుని ఇవన్నీ బుక్ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఈ బుక్ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేయడం చేసినప్పుడు ఏమవుతుందంటే, ఒకప్పుడు వైజాగ్ ఫ్లవర్ షో జరిగేది. ఇది టెన్ ఇయర్స్ బ్యాక్. ఫ్లవర్ షోలో పుస్తకాలు పెట్టేవాళ్ళు.
ఓకే.
ఏంట్రా పిచ్చోడు పెడుతున్నాడు అనుకునేవారు.
ఆ!
టూ ల్యాక్స్ సేల్ చేసేవాళ్ళు.
ఓకే. ఆ!
లెక్కేసుకుంటే ఒక ఐదు వేలు లాభం కానీ నష్టం కానీ వచ్చేది.
ఆ!
కానీ రెండు లక్షల రూపాయల పుస్తకాలు విజ్ఞానం ప్రజల్లోకి వెళ్ళింది.
వెళ్ళింది. ఓకే.
లేదు ఏవో బర్గర్లు, పిజ్జాలు, ఐస్ క్రీమ్స్ కొనుక్కు తింటారు. సో అలాగా నేను అలాగే స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి పార్ట్ టైం ఎక్కడైనా బుక్స్ డిస్ప్లేకి తీసుకెళ్ళడం, వాళ్ళకి ఏర్పాటు చేయడం చేస్తుంటాను.
హ్మ్.
సో బుక్ రీడింగ్ డెవలప్ అవ్వాలి, అప్పుడే మనకి ఏదైనా ఫ్యూచర్ ఉంటుంది పిల్లలకని విశ్వసిస్తాను నేను.
ఓకే. అవును.
సో ఈ రకంగా మనం ఈ బుక్ బిజినెస్ ఈ బుక్ బిజినెస్ తప్పించి నాకు ఇంకేం లేవు.
హ్మ్.
అదర్ అవిగేషన్స్ ఉన్నాయంటే
అంటే మీరు ఎన్ని దీంతో సంస్థతో ఏమైనా టై అప్ అవుతారా? లేకపోతే లేదు మీ సంస్థ ఒకటి మీదొకటేనా? హిమాంసనేనా?
లేదు లేదు, మాది Himanshu book depot, Vizag, Vizianagaram distribution ఉంది, పబ్లికేషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మా తమ్ముడు విజయనగరం ఆఫీస్ వస్తాడు.
హ్మ్.
అలా ఈ మధ్యన కొత్తగా స్కూల్ ఫర్నిచర్ ఫర్నిచర్ కూడా స్టార్ట్ చేశాం.
ఓకే.
సో మనం నమ్మేది ఏంటంటే, అలాగే టెంపుల్స్ టెంపుల్స్ అన్నవి విజ్ఞాన కేంద్రాలు.
హ్మ్. హ్మ్.
నేను సుమారు ఇప్పుడు ఒక పన్నెండు టెంపుల్స్ స్వామివారి కట్టించడం జరిగింది.
హుహు. హ్మ్.
అలాగే విజయనగరంలో నా మానస పుత్రిక శ్రీమన్న రాజగోపాల స్వామి టెంపుల్, అది ఎనిమిది వందల ఏళ్ళ క్రితం గుడి, పూర్తిగా శిథిలమైపోయింది.
హ్మ్. హుహు. అబ్బా! హ్మ్. హ్మ్.
శిథిలం అయిపోతే మా డాక్టర్ గారు వైఫ్ పోయినప్పుడు చివరి రోజు అక్కడికి వెళ్ళి ప్రసాదం తీసుకుంటూ ఆయన తరఫున ఏదైనా చెయ్యాలా అంటే ఈ గుడి ఉంది స్వామి, నేను బా పునర్నిర్మిస్తాము అని మొక్కుకోవడం, అది ఈరోజు దేదీప్యమానంగా తయారైంది.
హ్మ్. ఎక్కడ ఏ ఏరియా అండి? విజయనగరం?
విజయనగరం శ్రీమన్న రాజగోపాల స్వామి గుడి, కొత్తపేట, చాలా వైభవంగా తయారైంది.
కొత్తపేట. ఓకే. హుహు.
సుమారు నాలుగు కోట్ల రూపాయలు దాన్ని గవర్నమెంట్ కొంచెం ఫండ్ ఇచ్చింది, మిగతాదంతా మేము కంట్రిబ్యూషన్స్ చేసాం.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అక్కడ మేము వంట వండి ఆర్మీ స్టూడెంట్స్ అందరికీ భోజనాలు పెట్టేవాళ్ళం.
హుహు. హ్మ్.
సో టెంపుల్స్ అన్నవి టెంపులే కాదు, అది అదొక విద్య, ఒక పెద్ద విద్యా నిలయం.
ఓకే.
సో ఆ రకంగా నేను విశ్వసిస్తాను. చదువుకున్న వాళ్ళు మనం ప్రోత్సహిస్తాం.
ఓకే. మీ పిల్లల గురించి చెప్పండి.
మా అమ్మాయి she's a gold medalist, Andhra University, బీటెక్ చేసింది.
మీకు ఏం చదివారు? బీటెక్ చేసారా? మే మీ
ఆంధ్ర యూనివర్సిటీలో బీటెక్ చేసిన తర్వాత మూడు సార్లు గోల్డ్ మెడల్ ఇచ్చారు.
ఓకే.
ఒకసారి రోసయ్య గారు, ఒకసారి ఏమో పురంధేశ్వరి, ఒకసారి చంద్రబాబు నాయుడు ఇచ్చారు.
హ్మ్. హుహు.
అబ్బాయి ఇంజనీరింగ్ చేశాడు, ఎంబీఏ. అబ్బాయి కూడా నాతో పాటు బిజినెస్.
మీరు విద్యకి చూడండి ఇంత కృషి మీకు దే చూసారా దేవుడి దగ్గర నుంచి అలాగే వచ్చింది.
దేవుడు ఇస్తాడు.
హ్మ్.
మా ఆవిడ ఎంకామ్ చదివింది, నేను బీకామ్ చదివాను.
<chuckles> ఆ!
అందువల్ల ఆవిడ కూడా మనకి బిజినెస్లో తోడుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా దగ్గర కూడా సుమాయి అబ్బాయి, ఒక మనవడు ఉన్నాడు, బాలరాముడు.
హ్మ్. ఓకే. అబ్బాయి?
మా అమ్మాయికి మా అబ్బాయి పుట్టాడు, Seven years old.
ఓకే. హ్మ్. హుహుహు. హ్మ్.
ఇది మా హిమాంశ బుడ్డిపో. మా అబ్బాయి మాతో పాటు ఉంటే హైదరాబాద్ వైజాగ్ చూస్తుంటాడు.
బిజినెసేనా?
మా అమ్మగారు విజయనగరంలో ఉంటారు.
ఓకే. ఓకే. ఓకే.
సో ఈ రకంగా మనం ఆనందంగా ఆధ్యాత్మిక ధార్మిక సేవలో మనం ముందుంటున్నాం.
హ్మ్. ఇప్పుడు మెడిసిన్ అంటే మీరు మెడిసిన్ పిల్లల్ని చదివిస్తానంటున్నారు కదా! ఒక వ్యక్తికి చేయడానికే మనకి చాలా ఖర్చుతో కూడుకున్న విద్య అది. సో, మీరు ఇంతమందిని ఎలా చదివించగలిగారు?
అంటే ఇక్కడ చూడండి, మీకు చెప్తాను. నేను పద్దెనిమిదో ఏట పంతొమ్మిదో ఏట ఉన్నప్పుడు నా ఫ్రెండ్ తమ్ముడికి మెడికల్ సీట్ వచ్చింది.
ఓకే.
ఆ రోజుల్లో వాడికి ఫ్రీ సీట్, కానీ హాస్టల్ ఫీజు నాలుగు వందలు కట్టాలి సంవత్సరం, నెలకు నాలుగు వందలు కట్టాలి.
ఓకే. ఆ! నెలకు హ్మ్.
అలాగే నాలుగు సంవత్సరాలు కట్టాను.
హ్మ్.
కానీ అప్పుడు మధురవాడలో ఐదు వేలు ఎకరం ఆ రోజుల్లో.
ఓకే. ఆరు ఆ!
ఇప్పుడు కూడా నేను హలో ఎవరికైతే హెల్ప్ చేస్తున్నానో వీళ్ళందరూ మెరిట్ స్టూడెంట్స్.
ఆ! ఓకే. హ్మ్.
వాళ్ళు గవర్నమెంట్ ఫీజు ఎంత కడతారు అంతే.
అవును.
బట్ ఎంత గవర్నమెంట్ ఫీజు కట్టినా వాళ్ళకి కోటు, స్టెతస్కోపు, అలాగే నా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు కనీసం ఖర్చు పెట్టకపోయినా వంద రూపాయలు జేబులో ఉండాలి.
హ్మ్. అవును. ఖర్చు ఖర్చుంటది ఎక్స్‌ట్రా. ఆ! హ్మ్. ఉండు. హ్మ్.
అలాగే డిసెక్షన్ బాక్సులని, తర్వాత ఏవో టూర్లని అన్నీ ఉంటుంటాయి.
హ్మ్. హ్మ్.
సో దానికి ఎవరిస్తారు?
హ్మ్.
ఆ వాళ్ళందరూ ఒక చిన్న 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 ఉద్యోగస్తులు.
హ్మ్.
ఒకరోజు ఒక మా దగ్గర ఒక ఎంప్లాయ్ వచ్చాడు పనిచేయడానికి.
హ్మ్.
చూశాను. ఒక మధ్యాహ్నం భోజనం మేము పెడతాం మా ఎంప్లాయీస్కి సీజన్లో. సో ఏంటంటే డబ్బా అన్నాడు. ఏంటంటే మధ్యాహ్నం తెచ్చుకున్నాను అన్నాడు. ఏమిటిందంటే అన్నం ఉందన్నాడు. మరి ఏంటంటే ఇంట్లో ఏం లేదు సార్, పచ్చడి చేసుకుందుకు కూడా అన్నాడు.
హ్మ్.
ఆ రాత్రి చాలా బాధ అనిపించింది. తెల్లవారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
హ్మ్.
ఇంటికి వెళ్ళి చూశాను. చూస్తే ఇదేంటి పచ్చడి చేసుకుందుకు లేదన్నాడు. ఇల్లు అంతా చూస్తే పచ్చడి కాదు, పోపు వేసుకుందుకు ఏం లేదు, చక్కగా ఉంది వాళ్ళ అమ్మాయి.
హ్మ్.
అమ్మాయిని చూసి అనుకున్నాను, అమ్మో ఇదేంటి ఇలాంటి అమ్మాయి అయితే మనం మన ఇంట్లోకి పిలవచ్చు ఈ అమ్మాయిని.
హ్మ్. హ్మ్.
సరే అప్పుడు వాళ్ళకి స్టార్ట్ చేశాను సేవ చేయడం. అదే ఫైనాన్షియల్ టూ మంత్స్ సరిపడా సామాన్ తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ముందు పెట్టించి ఎయిట్ ల్యాక్స్ వరకు పిల్లలకి ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి రీపే చేస్తుంది.
ఓకే. ఓకే. ఈ రీపేమెంట్ అన్నది గొప్పతనం అండి ఇది వాళ్ళు చేయడంలో.
ఈ రీపే చేసిన ఈ రీపేమెంట్ అన్నది ఇప్పుడు నాకు సెవెంత్ క్లాస్లో ఒక అమ్మాయి పరిచయం అయింది.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి మొన్ననే all India classical dance winner, Modi గారి దగ్గర నుండి హత్తుకున్నారు.
హ్మ్.
సో ఆ పదివేలు ఆ అమ్మాయికి వెళ్తుంది.
ఓకే.
సో అలాగా ఇది రికరింగ్.
ఓకే.
సో ఇప్పుడు ఈ సాయం అన్నది మా పిల్లలకు అప్పచెప్తున్నాను.
హ్మ్.
మా దేవి ఉంది,
అంతే ఇప్పుడు మనం చేస్తే అది చూసి ఆటోమేటిక్‌గా పిల్లలకి ఇన్‌స్పైర్ అవుతారండి అది.
చేస్తారు. రెండోది చెయ్యాలి.
సో, అంతే. హ్మ్. చేయాలంతే. హ్మ్.
ఒకరికొకరు ఇప్పుడు మొక్క మొక్కకు నారు పోస్తే కదా అది పైకి వస్తుంది.
హ్మ్.
నోబెల్ ప్రైజ్ మనకు రాదంటారు, ఒలింపిక్స్ రావంటారు, కానీ మనకు ఫెసిలిటీస్ తక్కువ. మనకి దాచుకుంటారు, దాచుకుంటే ఏమొస్తుంది డబ్బు?
అంతే అంతే.
అది ఎవరికైనా సాయం చేస్తే వస్తుంది.
పంచుతాను.
Thank you very much అండి. నేను అడిగిన వాటికి అన్నిటికీ మీరు సమాధానం చెప్పారు.
సంతోషం. మీరు తప్పకుండా మీరు వెతకండి, ఆకలితో ఎవరున్నారు, ఆకలి ఎవరు తీరుస్తారు, చదువుకు ఎవరు సాయం చేస్తారు, చదువుకు ఎవరు సాయం చేస్తారు.
హ్మ్. అంతే.
ఇల్లు అమ్మబడును, ఇల్లు కొనబడును అంటారు. అలాగే సాయం చేయబడును, సాయం పొందేవాళ్ళు ఎవరున్నారు. మనం వారధిగా ఉండాలి అంతే.
Thank you very much అండి.
Thank you.